Good morning sir.
Good morning students. నిన్న ఇచ్చిన హోంవర్క్ చేసుకొచ్చేసారా?
సార్ హోంవర్క్ చేయలేదు సార్.
నిన్న హోంవర్క్ చేసుకుని రాలా, ఈరోజు మళ్ళీ ఇస్తాను. నిన్నటిది ఈ రోజుది మొత్తం కలిపి రేపు చేసుకుని రావాలా, లేదా నీకు పట్ల పట్ల వాసిపోతాయి నీకు.
One hour later.
Good morning madam.
Good morning. నిన్న హోంవర్క్ చేసుకొచ్చావా?
లేదు మేడం.
చేసుకో రాలేదా? అయితే నిన్నటి హోంవర్కు ఈరోజు హోంవర్కు కలిపి రేపు చేసుకోరావాలి, లేదంటే తోలు ఊడబెరకతా.
One hour later.
నమస్కారం సార్.
నమస్తే, కూర్చో. రే, నిన్న చెప్పినాను మత్తేపము శార్దూలము మసదశ తతగా సపర్ణమేవ, నేర్చుకొచ్చినవా?
లేదు సార్.
సరే, ఈరోజు ఉత్పలమాల చంపకమాల. ఉత్పలమాలలో భరణ బభరవ, చంపకమాలలో నజపతి జజ్ర, రెండు కలిపి రేపు నేర్చుకుని రావాలా, లేదంటే కర్ర పట్ల పట్ల ఇరిగిపోతుంది.
సార్ ఏంది సార్, మ్యాథ్స్ సార్ వస్తారు లెక్కలు వేసుకురమ్మంటారు, ఇంగ్లీష్ మేడం వస్తారు స్టోరీలు రాసుకురమ్మంటారు, సైన్స్ సార్ వస్తున్నారు డయాగ్రామ్ వేసుకురమ్మంటున్నారు, సోషల్ సార్ వస్తారు మ్యాప్ వేసుకురమ్మంటారు, మీరు వస్తారు బరానా బబ్బరవా నజబజ జజరా అంటారు. అంత గజిబిజి అయిపోయింది సార్. సార్ మీరేమో ఒక్కొక్కరు వస్తారు ఒక్కొక్క సబ్జెక్టు సులభంగా చెప్పేసి వెళ్తారు, మీకు మాత్రం ఒక్కొక్క సబ్జెక్టు, మాకు మాత్రం అన్ని సబ్జెక్టులు ఎట్ సార్ చదివేది?